Welcome our online Sanskrit క్లాస్కి. ఇక తర్వాత త్వరలో జరగబోయేటువంటి ఉస్మానియా పరిధిలో జరగబోయేటువంటి సిక్స్త్ సెమిస్టర్ ఎగ్జామ్స్కి అందులో ద్వితీయ సమ ద్వితీయ భాష సంస్కృతం సిక్స్త్ సెమిస్టర్లో ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారో ఆ ప్రశ్నాపత్రాన్ని ఆధారంగా చేసుకొని వెయిటేజ్ లెసన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకుంటూ మనము అందులో లెసన్స్తో పాటుగా ఆ లెసన్లో ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, క్వశ్చన్స్ మనం వాటిని చెప్పుకుంటూ వెళ్ళిపోదాం. ఇక తర్వాత మన సిక్స్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే గమనించినట్లయితే మనకి part A and part B అని ఇలా రెండు రకాలుగా విభజించబడి ఎనభై మార్కులతో మనకు ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. ఇక తర్వాత పార్ట్ ఏలో మనకి ఇరవై మార్కుల పేపరు, పార్ట్ బి మనకి అరవై మార్కుల పేపరు ఉంటుంది. ఇక పార్ట్ ఏ సైడ్ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి ఆరు రకాలైనటువంటి బిట్స్ మనకి ఉంటాయి. అందులో మనము ఏవైనా నాలుగు చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి పార్ట్ ఏ అండ్ పార్ట్ ఏలో మనం ఫస్ట్ బిట్ చూసినట్లయితే లఘు సమాధాన ప్రశ్నాహ లిఖత, లఘు సమాధాన ప్రశ్నాహ లిఖత అని ఉంటుంది. ఇందులో మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి మనకి అవంతు భారత ప్రజాహ స్వతంత్ర భారత ప్రభాం అని మనకి యూనిట్ వన్ ఫస్ట్ లెసన్ మనకు అదే టాపిక్ ఉంటుంది. ఆ టాపిక్లో నుంచి మనకి ఈ లఘు సమాధాన ప్రశ్న టాపిక్లో మనకి ఎక్కువగా కవి పరిచయం సంబంధించినటువంటి క్వశ్చన్ మనకి ఎక్కువగా అడిగినట్టు మనకి గత పరీక్షా పత్రాలు మనం గమనించినట్లయితే ఎక్కువగా ఆ ఈ లెసన్ ఏదైతే ఉందో అవంతు భారత ప్రజాహ స్వతంత్ర భారత ప్రభాం, ఈ లెసన్ యొక్క రైటర్ ఎవరైతే ఉన్నారో శ్రీ భాష్యం విజయసారథి గురించి కవి పరిచయ రూపకంగా మనం రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి శ్రీ భాష్యం విజయసారథి కవి పరిచయం గురించి మనం ఆయన గురించి రాయాల్సి ఉంటుంది. ఇక తర్వాత రెండవ బిట్టు, సెకండ్ బిట్ వచ్చేసి మనకి సందర్భ అనోటేషన్. ఇక్కడ మనకి ఈ సెకండ్ బిట్లో వచ్చేసి మనకి సందర్భ, ఇందులో మనకి ఈ సందర్భ బిట్లో మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి మనకి దకార కథ. మనకి యూనిట్ సెకండ్ థర్డ్ లెసన్ దకార కథ. ఆ దకార కథలో నుంచి మనకి మూడు సందర్భ సహిత వాక్యాలు ఉన్నాయి. ఆ మూడు సందర్భాల సహిత వాక్యాల నుంచి మనకి ఒకటి గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. ఇక తర్వాత థర్డ్ బిట్కి వెళ్ళిపోతే మనకి లఘు నిబంధ ప్రశ్నాహ. థర్డ్ బిట్ వచ్చేసి మళ్ళీ మనకి లఘు సమాధాన ప్రశ్నాహ, ఆ లఘు నిబంధ ప్రశ్న ఉంటుంది, షార్ట్ ఆన్సర్. ఇందులో మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి మనకి యూనిట్ త్రీ, యూనిట్ త్రీలో మనకి ఫిఫ్త్ లెసన్ మహాకవి శాస్త్రకార విభాగాహ. మహాకవి శాస్త్రకార విభాగాలో మనకి ఆరు రకాలైనటువంటి కవుల గురించి మనకి ఆ లెసన్లు మనకి ఉంటుంది. అందులో ముగ్గురు శాస్త్రకారులు, ముగ్గురు కవుల గురించి మనకి మనం సిలబస్లో మనం చూసుకున్నాము. అందులో నుంచి మనకి ఇక్కడ బిట్ నెంబర్ థర్డ్ వచ్చేసి లఘు లఘు నిబంధ ప్రశ్నలో మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి మహాకవి శాస్త్రకార విభాగాలో మనకి ఆరు రకాలైన కవులు ఉంటారు. ఆర్యభట, కణాద, భాస్కరాచార్య, శంకరాచార్య, తర్వాత భాస మహాకవి హర్షవర్ధన. ఇలా ఆరు రకాలైనటువంటి కవులు మనకి శాస్త్రకారులు ఉన్నారు. ముగ్గురు శాస్త్రకారులు, ముగ్గురు కవులు ఉన్నారు. ఇక్కడ మనకి బిట్ నెంబర్ త్రీ వచ్చేసి మనకి శాస్త్రకారులు ముగ్గురు ఉన్నారు. అందులో మనకి మొదటి ముగ్గురు ఎవరైతే ఉన్నారో కణాద, బా ఆర్యభట, కణాద, బా తర్వాత భాస్కరాచార్య, ఈ ముగ్గురు. ఈ ముగ్గురిట్లో మనకి ఒకరి గురించి మనకి అడిగే అవకాశం ఉంది బిట్ నెంబర్ త్రీలో. ఇక తర్వాత మళ్ళీ బిట్ నెంబర్ ఫోర్కి వెళ్ళిపోతే ఇక్కడ మళ్ళీ మనము బిట్ నెంబర్ ఫోర్కి వెళ్ళిపోయినట్లయితే అలంకారస్య లక్షణం ఉదాహరణం లిఖత, అలంకారస్య లక్షణం ఉదాహరణం లిఖత అని మనకి బిట్ నెంబర్ ఫోర్లో ఆ బిట్ మనకు వస్తుంది. ఇక్కడ మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి యూనిట్ వన్ సెకండ్ లెసన్ అలంకారాహ అని ఉంటుంది మనకి. ఇందులో ఆరు రకాలైనటువంటి అలంకారాలు ఉంటాయి. ఆ ఆరు రకాలైనటువంటి అలంకారంలో మనకి ఇక్కడ మనకి నేను మీకు బోర్డు మీద కనబడుతుంది ఉపమేయోపమ అలంకారము, అర్థాంతరన్యాస, కావ్యలింగ, వినోక్తి, విశేషోక్తి, తర్వాత స్వభావోక్తి. ఇలా మనకి ఆరు రకాలైనటువంటి అలంకారాలు ఉన్నాయి. ఈ అలంకారంలో మనకి ఏదన్నా ఒకటి అడగడానికి అవకాశం ఉంది. ఇక తర్వాత bit number five, bit number five వచ్చేసి మనకి సందర్భ అనోటేషన్స్. అనోటేషన్స్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి నచికేతోపాఖ్యానము. యూనిట్ సెకండ్ మనకి ఫోర్త్ లెసన్ నచికేతోపాఖ్యానం ఉంటుంది. ఆ నచికేతోపాఖ్యానంలో మనకి ఆరు రకాలైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ ఆరు రకాలైనటువంటి సందర్భాలలో మనకి మనకు రావచ్చు. ఇక్కడ మనకి కొన్ని ఇంపార్టెంట్గా నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపెడుతున్నాను. అందులో మనకి స్వయం చ జీవ అనే ఒక సెంటెన్స్, ఈ పదంతో కూడినటువంటి ఒక సెంటెన్స్ మనకి ప్రారంభం ఉంటుంది, అది చూసుకోండి. తర్వాత ఐదవది సీరియల్ నెంబర్ మనకి ఐదవది వరస్తుమే వరణీయ అని, తర్వాత సిక్స్త్ వన్ వచ్చేసి శ్రేయోహి ధీరో అని, తర్వాత ఎనిమిదవది సర్వవేద. అంటే ఇది మనకి సీరియల్ మనకి టెక్స్ట్ బుక్లో ఈ సీరియల్ నెంబరు. ఈ స్టార్టింగ్ పదాలు పూర్తి నేను పూర్తి పదాలు ఇవ్వలేదు, స్టార్టింగ్ పదాలు. ఈ స్టార్టింగ్ పదాలతో ఉన్నటువంటి రూప ఏవైతే ఉన్నాయో వాటి మీరు ఇంపార్టెంట్గా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత బిట్ నెంబర్ సిక్స్ పార్ట్ ఏలో మనకి లాస్ట్ బిట్కి వచ్చేసాం మనము, లఘు నిబంధ ప్రశ్నాహ. ఇక్కడ మనకి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, bit number three and bit number six రెండు ఒకేలా ఉంటాయి. Bit number three and bit number six రెండు ఒకేలా ఉంటాయి, లఘు నిబంధ ప్రశ్న. ఇక్కడ మనకి వెయిటేజ్ లెసన్ వచ్చేసి మహాకవి శాస్త్రకార విభాగ.
నెక్స్ట్ ఇక్కడ బిట్ నెంబర్ సిక్స్ వచ్చేసి ఇక్కడ కూడా మనకి మహాకవి శాస్త్రకార విభాగాలో ఇక్కడ మనకి బిట్ నెంబర్ త్రీలో వచ్చేసి ఫస్ట్ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఆర్యభట, కణాద, భాస్కరాచార్య, వీళ్ళు ముగ్గురు మనకి శాస్త్రకారులుగా ఉంటారు. ఇక్కడ మళ్ళీ లఘు నిబంధ ప్రశ్న బిట్ నెంబర్ సిక్స్ లో వచ్చేసరికి మనకి ముగ్గురు కవుల గురించి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మనకి మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో మనకి శంకరాచార్య కావచ్చు, భాస మహాకవి కావచ్చు, హర్షవర్ధన్ కావచ్చు, రాజకవి హర్షవర్ధన కావచ్చు. ఇలా మనకి ముగ్గురు, ఈ ముగ్గురులో మనకి బిట్ నెంబర్ సిక్స్ లో మనకి అడగడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఇవి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడతో మనకి బిట్ నెంబర్ సిక్స్ సంబంధించిన పార్ట్ ఏకి సంబంధించినటువంటి బిట్ సిక్స్ బిట్స్ మనం కంప్లీట్ చేసుకున్నాము. ఇక తర్వాత రిమైనింగ్ మనకి నాలుగు బిట్స్ ఉన్నాయి, అవి పార్ట్ బిలో ఉంటాయి. చూద్దాం వాటిని అవి ఎలా ఉంటాయి ఒకసారి. రైట్, ఇంకా ముందుకు వెళ్ళిపోతే మనకి రైట్ ఇక్కడ మనం చూసినట్లయితే పార్ట్ బి, పార్ట్ బిలో మనకి bit number seven, part B bit number seven start మనకి. ఇందులో మనకి ప్రతిపదార్థ తాత్పర్యం లిఖత అని హెడ్డింగ్తో మనకి స్టార్ట్ అవుతుంది బిట్ నెంబర్ సెవెన్. ప్రతిపదార్థ తాత్పర్యం చ లిఖత అని మనకి ఉంటుంది. దీన్నే మనం సింపుల్గా వర్డ్ టు వర్డ్ మీనింగ్ అని మనము అనుకుంటాము. ఇక తర్వాత ఇందులో మనకి ఈ బిట్ నెంబర్ సెవెన్లో వచ్చేసి మనకి వెయిటేజ్ లెసన్ అవంతు భారత ప్రజాహ స్వతంత్ర భారత ప్రభాం యూనిట్ వన్ మనకి ఫస్ట్ లెసన్ అదే ఉంటుంది. ఆ లెసన్ నుంచి మనకి కొన్ని ఇంపార్టెంట్ శ్లోకాలు ఇక్కడ నేను మీకు నేను మెన్షన్ చేయడం జరిగింది. ఈ మనకి ఇక్కడ ఇవ్వబడినటువంటి స్క్రీన్ మీద కనిపించేటువంటి శ్లోకాలు మీరు చదివినట్లయితే రేపు మీకు జరగబోయేటువంటి ఎగ్జామ్లో రావడానికి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి శ్లోకాలు నేను శోధించి మీ ముందు ప్రవేశపెడుతున్నాను. అందులో మనకి ఫస్ట్ శ్లోకం వచ్చేసి అహం తను భవోస్మి అని ఆ శ్లోకం ఉంటుంది. తర్వాత థర్డ్ వన్ శ్లోకం ఇదం తు వీర భారతం. తర్వాత ఫోర్త్ శ్లోకం వచ్చేసి స్వతంత్ర భారతావయం. ఇవి మనకి ప్రారంభ పదాలుగా ఉంటాయి. తర్వాత సిక్స్త్ శ్లోకం వచ్చేసి ధనాధికారిణోపివా అని ఒక శ్లోకం ఉంటుంది. తర్వాత స్వయం నైన్త్ వన్ శ్లోక స్వయం సమృద్ధి సాధనే. థర్టీన్త్ శ్లోకం గృహే గృహే విరాజితం. తర్వాత ఎయిటీన్త్ శ్లోక శృతి స్మృతి ఇతిహాస. తర్వాత లెవెన్త్ శ్లోకం వచ్చేసి స్వధర్మ కర్మ కౌశలం. ఇలా మనకి ఇంపార్టెంట్ శ్లోకాలు ఇక్కడ నేను గత ప్రశ్నపత్రాలన్నీ గమనించిన విధంగా నేను కొన్ని రూపొందించాను. కొన్ని వాటిలో మనకి ఎక్కువగా రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ నేను మీకు ఈ స్క్రీన్ మీద నేను చూపెడుతున్నాను. ఇక తర్వాత bit number eight, bit number ఎయిట్కి వచ్చేసి మనకి అలంకారస్య లక్ష్య లక్షణం సమన్వయం లిఖత. అలంకారస్య లక్ష్య లక్షణ సమన్వయం లిఖత అని మనకి ఇలా హెడ్డింగ్ ఆ ఎయిత్ బిట్కు సంబంధించిన హెడ్డింగ్ ప్రారంభమవుతుంది. ఇందులో మనకి మేము చేయాల్సిందంటే మనకి అలంకారాలకు సంబంధించిన యూనిట్ వన్ సెకండ్ లెసన్ మనకి సెకండ్ టాపిక్ అలంకారాలు. ఇందులో మనకి ఆరు రకాలైనటువంటి అలంకారాలు ఉంటాయి. ఆ ఆరు రకాల ఆరు రకాల అలంకారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి మనకి ఇక్కడ మనకి నాలుగు ఇవ్వడం జరుగుతుంది. మనకి నాలుగు ఇస్తారు. ఆ నాలుగింటిలో మనము ఏవైనా ఏవైనా రెండు మనం సెలెక్ట్ చేయాల్సి సెలెక్ట్ చేసుకుని రాయాల్సి ఉంటుంది. అందులో నేను గత ప్రశ్నపత్రాలు మనం గమనించి నేను ఇంపార్టెంట్గా రాసుకున్నవి ఏంటంటే అర్థాంతరన్యాస అలంకారము, కావ్యలింగ అలంకారము, వినోక్తి అలంకారము, విశేషోక్తి అలంకారము. ఇలా మనకి నాలుగు ఇంపార్టెంట్గా నేను అనుకుంటున్నాను. ఇక తర్వాత bit number nine bit number nine వస్తే మనకి నిబంధ ప్రశ్న. బిట్ నెంబర్ నైన్ వచ్చేసి మనకి నిబంధ ప్రశ్న, లాంగ్ ఆన్సర్. మీరు లాంగ్ ఆన్సర్ అంటారో లేకపోతే ఎస్ఏ ఆన్సర్ అంటారో అది. కానీ ఇక్కడ మనకి నాన్న బిట్ నెంబర్ నైన్ వచ్చేసరికి నిబంధ ప్రశ్న లాంగ్ ఆన్సర్ ఫ్రమ్ ఇక్కడ మనకి లే వెయిటేజ్ లెసన్ వచ్చేసి మనకి దకారకత, నచికేతోపాఖ్యానం. ఈ రెండు ఈ రెండు లెసన్ల నుంచి మనకి ఒక క్వశ్చన్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మీకు ఇష్టం, అంటే మీకు ఏది ఈజీగా ఉంటే, అంటే మీకు రాయడానికి ఏది ఈజీగా అనుకూలంగా అనిపిస్తుందో ఆ యొక్క లెసన్ మీరు ఆ రెండు లెసన్లో ఏదైనా ఒక లెసన్ చూసుకొని మీరు రాసి రాస్తే ప్రిపేర్ అయితే బాగుంటుంది. ఇక తర్వాత ఇక నెక్స్ట్ మనం చరమాంకంకి వచ్చాము. Bit number ten bit number ten వచ్చేసి మనకి మహాకవీనాం పరిచయం కురుత. బిట్ నెంబర్ టెన్ మనకి ఇలా ప్రారంభమవుతుంది, మహాకవీనాం పరిచయం కురుత. ఇందులో మనకి మళ్ళీ ఇక్కడ మనకి ఇందాక bit number third, bit number సిక్స్లో ఏ విధంగానైతే మనకి కవుల గురించి శాస్త్రకారుల గురించి అడిగారో, ఇక్కడ మనకి బిట్ నెంబర్ టెన్లో వచ్చేసి మనకి మహాకవులు తర్వాత శాస్త్రకారులు, అంటే మనకి ఇద్దరు శాస్త్రకారుల్ని మళ్ళీ ఇద్దరు మహాకవుల్ని అడగడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనకి చూసినట్లయితే ఇక్కడ మనకి బిట్ నెంబర్ టెన్లో మనకి శాస్త్రకారులకు ఇంపార్టెంట్ మనకి ఆర్యభట, తర్వాత కనాద మనకి ఇంపార్టెంట్గా గత ప్రశ్న పత్రాల్లో ఎక్కువగా రిపీట్ అయినటువంటి శాస్త్రకారులు వీరిద్దరు. ఇక తర్వాత మహాకవుల విషయానికి వచ్చేస్తే మనకి భాస మహాకవి, తర్వాత రాజకవి అనేటువంటి హర్షవర్ధన. ఇలా మనకి ఈ నలుగురు మనకి ఈ బిట్ నెంబర్ టెన్లో ఈ మనకి మహా ఇద్దరు మహాకవుల గురించి తర్వాత ఇద్దరు శాస్త్రకారుల గురించి అడగ అడుగుతున్నాడు. కాబట్టి బిట్ నెంబర్ టెన్లో మనకి ఈ నలుగురు, ఓకేనా, ఇద్దరు శాస్త్రకారులు, ఇద్దరు మహాకవుల గురించి మీరు రాయాల్సి ఉంటుంది. ఇది మనకి బిట్ నెంబర్ సారీ మనకి సిక్స్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి ప్రశ్నాపత్రము. ఆ ప్రశ్నాపత్రం యొక్క మోడల్, తర్వాత అందులో ఉన్నటువంటి బిట్స్ ఎలా ఉన్నాయో, తర్వాత ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారో మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు. ఇంకేమైనా నేను ఇప్పుడు పెట్టేటువంటి వీడియోలో మీకైనా సందేహాలు ఉన్నట్లయితే మీరు నా యొక్క కింద కామెంట్ రూపంలో మీరు తెలియజేసినట్లయితే నేను మీకు దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ.